హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వాకింగ్ చేసుకుంటూ వస్తుంటే అక్కడ మా ఫ్రెండ్ అందండి, సపోటాలు ఉన్నాయి తీసుకుందామా అంది. సరే అని చెప్పి సపోటాలు తీసుకుందామని వెళ్ళామండి. వెళ్తే అక్కడ అంది, నేను ఒక 2 డజన్లు తీసుకుందామని చెప్పి అడిగానండి అతన్ని. అడిగితే అంది, 2 డజన్లు ఎవరికి సరిపోతాయి అని అడిగింది నన్ను. 2 డజన్లు తింటావా జాబిల్లి అంటే, ఎందుకు తిన్నావు, ఈజీగా తినేస్తా అంది. సరే అయితే చూద్దాము ఎన్ని సపోటాలు తింటావో అని చెప్పి ఇద్దరం కలిపి ఛాలెంజ్ పెట్టుకుందాం అన్నా నేను. సరే అని చెప్పి ఇంకా వెళ్ళి సపోటాలు తీసుకొచ్చేసామండి తినడానికి. సో ఇప్పుడు ఈ సపోటాలు ఎన్ని తింటామో టైం పెట్టుకున్నామండి. ఒక 5 మినిట్స్లో కంప్లీట్ చేయాలండి. 5 మినిట్స్లో మేము ఎన్ని కంప్లీట్ చేస్తామో చెక్ చేస్తాము. సో నేను ఎక్కువ తింటే నేను గెలిచినట్టు, తను ఎక్కువ తింటే తను గెలిచినట్టు. సో ఈ 5 మినిట్స్లో విన్నర్ ఎవరో మీరే చూడండి. బట్ ఒక్క నిమిషం, ఎందుకంటే ఇందులో గెలిచిన వాళ్ళు కంపల్సరీ 100 రూపీస్ ఇవ్వాలండి. ఎవరు గెలిస్తే వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు. ఇది మాత్రం మా బెట్, ఓకేనా? డీల్? Okay, deal. ఇదిగోండి, కరెక్ట్గా 5 మినిట్స్ పెట్టుకున్నాం టైము. సో ఈ 5 మినిట్స్ అయ్యేలోపు ఎంత తింటాము, ఏంటి, ఎన్ని కాయలు తింటాము అన్నది చూస్తాము. సో ఎవరు గెలిచారో లాస్ట్ వరకు వెయిట్ చేసి చూడండి, ఓకేనా? సో ఎవరు ఫాస్ట్గా తింటారో చూద్దాం. ఒకటి రౌండ్ చేసి పెట్టు, మరి కౌంటింగ్ తెలియాలి కదా. కానీ సపోటాలండి చాలా స్వీట్ ఉన్నాయి అసలు. ఇలాంటివి అయితే హైదరాబాద్లో అసలు దొరకనే దొరకవు. ఎందుకంటే అక్కడ దొరికేవన్నీ బర్రె సపోటాలండి, అసలు చాలా భయంకరంగా ఉంటాయి. ఈ పాల సపోటా అన్నది మన ఆంధ్రాలోనే దొరుకుద్ది, చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. అక్కడ చూడడానికి పెద్ద సైజులో ఉంటాయి కానీ అసలు దొరకండి.
పప్పులో ఉప్పు వేయలే కదా.
లేదే ఇందులో పురుగు ఉంది. సో మీలో ఈ సపోటా ఎంతమందికి ఇష్టమో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ఎవరినైనా ఇలా ఛాలెంజ్ చేశారేమో అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
5, 6, 7, 8, 9, 10, 11, 12. నేను 12 తిన్నానండి, తను 8 తింది. సో తను ఓడిపోయింది, నేను గెలిచాను. అదెలా అంటారా, మేము సపోటాలో ఉండే ఈ సీడ్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్క సపోటాకి 2 సీడ్స్ ఉంటాయి. సో ఆ రెండింటిని కలిపి కౌంట్ చేసుకున్నామండి. ఆ సీడ్స్ కౌంట్ చేస్తే నేను 12 తిన్నాను, తనేమో 8 తింది. సో అలా ఈజీగా అర్థమైపోయింది. సో ఇప్పుడు మేము 5 మినిట్స్లో నేను 12 తింటే తను ఓన్లీ 8. సో నా బెడ్ డబ్బులు ఇచ్చేయాలి కదండి, తను నాతో బెడ్ కాసింది 100 రూపీస్. సో ఇచ్చేయమని చెప్పండి. అరే కొడుతుంది ఇమ్మంటే డబ్బులు ఇమ్మని చెప్పండి. అరే ఎప్పుడు ఇచ్చింది? ఇవ్వలేదండి. సో సరే సరే గైస్, ఈరోజు మేము చేసిన వీడియో కనుక మీకు నచ్చుంటే నా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫర్దర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, bye bye.
share మర్చిపోయా.
Okay నువ్వు ఉన్నావుగా చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.
Madam గారి గొంతు పైకి రాదండి, అంతే వస్తుంది. సో.